హలో అండి, welcome to my channel. ఈరోజు ఒక మంచి ఐడియా అయితే చూపించబోతున్నాను. ఏంటంటే పిల్లలది నార్మల్గా జీన్స్ ప్యాంట్స్ ఉంటాయి కదా.
చిన్నగైనా వేయొచ్చు కానీ టైట్ అయితే వేయలేము కదా, అందుకనేసి నేనైతే అనుకున్నాను. సో ఇంట్లోకి ఏవైనా యూజ్ చేసుకోవడానికి చేయాలనేసి అనుకున్నాను. సో ఫస్ట్ ఐడియా వచ్చేసి పిల్లల కోసం పౌచ్లు అయితే రెడీ చేశానండి. సో నేను ఇది 10 ఇంచెస్ తీసుకున్నానండి. అడ్డం పొడవు కరెక్ట్గా తీసుకొని జిబ్బునైతే అటు ఇటు కుట్టేసుకోవాలి. ఇక్కడ పాయింట్కి మధ్యలో ఆల్రెడీ ఒక స్టిచ్ వచ్చింది కాబట్టి సైడ్కి జిప్ అయితే అటాచ్ చేసుకోవాలి. సైడ్కి జిప్ అటాచ్ చేసుకుని పైనుంచి కుట్టేసుకోవాలి. పైన కుట్టు కూడా వేసుకుంటే జిప్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు సైడ్స్కి కింద పైన రెండింటికి ఇలా ఒక 1 ఇంచు గ్యాప్ చేసేసి సైడ్స్ కట్ చేసుకోవాలి. 1 ఇంచు 2 ఇంచెస్. సో మీకు పౌచ్ అనేది పెద్దగా చిన్నగా ఇక్కడ చూసుకొని ఇలా కట్ చేసుకొని పైన కూడా ఇదే విధంగా కట్ చేసుకొని కుట్టుకోవాలండి. ఇలా సైడ్ మొత్తం కట్ చేసుకొని కుట్టుకుంటే మనకి పౌచ్ అనేది కరెక్ట్గా రెడీ అయిపోతుంది. సో కింద చూపించినట్టే పైన మూలలు కూడా 2 4 మూలలు ఇలానే కుట్టుకోవాలి. పైన 2 కింద 2 4 మూలలు కుట్టేసుకున్న తర్వాత మనకి పౌచ్ అనేది ఇంత నీట్గా రెడీ అయిపోతుంది. పిల్లలకి ఎప్పుడు బయట కొనకుండా అప్పుడప్పుడు ఇలా ఇంట్లో కనుక వాళ్ళకి నచ్చినట్టు రెడీ చేస్తే బాగుంటుంది. సో నేను పాపకొకటి బాబుకొకటి అనేసి 2 అయితే చేశాను. సో రెండిట్లో ఏది బాగుంది? ఐడియా నెంబర్ 2, ఫస్ట్ పౌచెస్ కుట్టిన తర్వాత మళ్ళీ మనకి పాయింట్ క్లాత్ అయితే ఇంత మిగిలింది. అయితే నేను ఫోన్ పెట్టుకోవడానికి పౌచ్ కుట్టుకుందాం అనుకున్నాను. సో పౌచ్ అయితే ఏముంటుంది సే హ్యాండిల్ పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్ లాగా చేసుకుందాం సైడ్కి అనేసి ఫోన్ అయితే పౌచ్ తీసుకున్నాను. పౌచ్ సైజు మనం హ్యాండ్కి వేసుకోవడానికి బ్యాగ్ అయితే తీసుకోవాలనేసి నేను 9 ఇంచెస్ ఫోన్ పౌచ్ ఎంత ఉందో సేమ్ యాజ్ టీజ్గా బ్యాక్ సైడ్ పిల్లలది జోబ్ ఉంటుంది కదా, ఆ జోబ్ దగ్గరని పౌచ్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే జోబ్ ఎలానో ఉంటుంది, అది ఇప్పడానికి మనకైతే అంత వీలుగా రాదు. అందుకనేసి జోబు పెట్టేసుకొని కుట్టేసుకుంటే అందులో ఏవైనా కాయిన్స్ కానీ తాళం చేతులు కానీ వేసుకోవచ్చు అనేలా నేనైతే అలానే కుట్టేసుకున్నాను. సేమ్ దాని సైజ్ పెట్టుకొని ఇంకో క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెండు సమానంగా చూసుకొని కట్ చేసుకోండి. నేను నా ఫోన్ కవర్ అయితే ఎంత ఉందో అంతే కట్ చేశాను. ఇప్పుడు ఈ రెండింటిని సైడ్లు అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్లు జాయిన్ చేసే దగ్గర మీరు ఏంటంటే ఒక జిబ్బు తీసుకొని పైన అటు సైడ్ ఇటు సైడ్ ఇందాక పౌచ్లోకి వేసుకున్నట్టే జిబ్బు వేసుకోవాలి. జిబ్బు వేసుకున్న తర్వాత కింద మూల అటు సైడ్ మూల ఇటు సైడ్ మూల 3 సైడ్ మూలలు కుట్టుకోండి. నా దగ్గర లేస్ ఉంటేను నేను కొంచెం డిజైన్ పెట్టేసుకుందాం అనేసి లేస్ అయితే వేసుకున్నాను. సో మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఏదైనా సరే నేను కొంచెం డిజైన్గా ఉంటుందనేసి సో ఉన్నదాన్ని ఇలా అడ్జస్ట్ చేసేసి వేసేసాను. ఇలా లేస్ వేసుకున్న తర్వాత బ్యాగ్ అయితే 3 సైడ్స్ కుట్టేసుకొని మీరు ఇలా ఏదైనా పాతది కానీ ఏదైనా మనకి ఇలా బెల్ట్ టైప్ ఉంటుంది కదా వేసుకోవడానికి హ్యాండిల్, సో అది ఉంటేను సైడ్ నుంచి ఇంకో సైడ్ కుట్టుకోకముందే కుట్టుకోవాలి. నేను కుట్టేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక చిన్న కుట్టు అయితే వేసేసుకున్నాను. సైడ్స్కి అవి పెట్టేసుకొని జిబ్బును కూడా జాయిన్ చేసేసుకొని కుట్లు మళ్ళీ వేసేసుకోండి. కొంచెం గట్టిగా ఉంటుంది, మీరు ఎంత వెయిట్ అయినా ఇందులో పెట్టుకోవచ్చు, ఆపుతుంది అనమాట. సో ఎలాగైనా జీన్స్ క్లాత్ కదా, చాలా బాగుంటుంది. ఫైనలీ నేను పౌచ్కి అయితే లేస్ వేసాను కాబట్టి ఇంకా కొంచెం సూపర్గా ఉందండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. సో ఐడియా నెంబర్ 2 అనమాట ఇది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో ఫ్రంట్ సైడ్ నేను నార్మల్గా చిన్న లేస్ ఉంటేను ఆ లేస్ వేసేసుకొని మళ్ళీ చిన్నగా ఫ్లవర్ టైప్ పెట్టుకున్నాను. మీకు కావాలంటే నేను ఫస్ట్ థంబ్నైల్లో పెడతాను. Idea number 3. So ఇప్పుడు మనకి జీన్స్ ప్యాంట్ క్లాత్ ఒక సైడ్ బ్యాగ్ కుట్టాను కదా, ఇంకో సైడ్ అయితే మిగిలిపోయింది. సో మిగిలిపోయిన క్లాత్ని మళ్ళీ జేబు దగ్గరనే రౌండ్గా సర్కిల్ షేప్లో తీసుకొని కేక్ ట్రే ఉంటుంది కదండి, నేను కేక్ ట్రే అయితే పడేయను. సో దాన్ని తీసుకొని దానికి గ్లూ అయితే అప్లై చేసుకుని జీన్స్ క్లాత్ని రౌండ్గా కట్ చేసుకొని దానికి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలాగో ముందు సైడ్ జేబు పెట్టుకున్నాం కాబట్టి నేను అదే జీన్స్ క్లాత్ తీసుకొని ఇక్కడ దీన్ని హ్యాండిల్ పెట్టుకోవడానికి చిన్న రింగ్ తీసుకున్నాను. ఒకటి రింగ్ తీసుకొని రింగ్ లోపలికి ఇది పెట్టేసుకుని దాన్ని గమ్తో స్టిచ్ చేసేసుకున్నాను. మనము ఇది ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకొని ఏవైనా దువ్వెనలు కానీ స్పూన్స్ కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. సో ఇలా అరేంజ్ చేసేసుకొని నేను కొంచెం జీన్స్ క్లాత్తోనే ఒకటి చిన్నగా లవ్ సింబల్ డ్రా చేసేసాను. సో దానికే పెట్టేశాను, బాగుంటుంది అనేసి. కిచెన్లో కనుక పెట్టుకొని ఇలా ఏమైనా పెట్టుకుంటే చూడడానికి బాగుంటుంది, నీట్గా ఉంటుంది. సో ఐడియాస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.